Welcome to our channel. Dasara తర్వాత ఈ రాశుల వారి యొక్క పంట పండబోతుంది. అక్టోబర్ రెండవ తేదీన విజయదశమి రాబోతుంది. ఆ తర్వాత మూడవ తేదీన నుంచి నవగ్రహాల్లో అత్యంత శక్తివంతమైన గ్రహం శనిదేవుడు పూర్వభద్ర నక్షత్రాలను ప్రవేశిస్తాడు. ప్రస్తుతం ఈ నక్షత్రాన్ని దేవతల గురువైన బృహస్పతి అధిపతి. చేసిన కర్మల ప్రకార ఫలితాలను ప్రసాదించే శనిదేవుడు పూర్వభద్ర నక్షత్రంలో ప్రవేశించడం వల్ల కొన్ని రాశుల వారికి ఎంతో శుభప్రదంగా ఉంటుందని జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. ఏ ఏ రాశుల వారికి యొక్క అదృష్టం రాబోతుందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క విజయదశమి ఈ రాశి వారి యొక్క జీవితంలో ఎన్నో విజయాలను ఇవ్వబోతూ ఉంది. కెరీర్లో గొప్ప యోగాలను చూడబోతూ ఉన్నారు. ఈ సంవత్సరం వచ్చే యొక్క విజయదశమి ఎన్నో గ్రహాల యొక్క మార్పే అంతటి అదృష్టానికి కారణంగా కూడా జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా శని భగవానుడి యొక్క స్థితిగతులు శనిదేవుడు పూర్వభద్ర నక్షత్రానికి ప్రవేశం చేయబోతూ ఉన్నాడు అక్టోబర్ మూడవ తేదీన. అక్టోబర్ రెండవ తేదీన విజయదశమి కాబట్టి విజయదశమి తర్వాత కూడా ఈ రాశుల వారిలో విజయాలు చేకూర్చబోతూ ఉన్నాయి. ఈ యొక్క విజయదశమి ప్రతి ఒక్క రాశుల్లోనూ కూడా విజయాలను చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. కొన్ని రాశుల వారికి మిష్టమైన ఫలిత ఫలితాలు ఉన్నప్పటికీ కూడా కొన్ని రాశుల వారికి మహా అద్భుతమైన ఫలితాలు వస్తూ ఉంటాయి. అలాంటి అద్భుతాలు ఈ రాశి వారు చూస్తారు. మేషరాశి వారు మీనరాశిలో శని తిరోగమనం వల్ల ప్రతి శనివారం చంద్రకాండ పారాయణ చేయటం వల్ల అంతా మంచి జరుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఆకస్మికమైనటువంటి ధనలాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి మేషరాశి వారికి. ఈ రాశి వారికి రేపటి నుంచి కూడా వీరి జీవితంలో కొత్త వెలుగులను చూడబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క సమయంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు చాలా ఆలోచనాత్మకంగా తీసుకోవాలి. ఆర్థికపరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారులు చాలా సమయం ఓపికగా ఉండాలి. విదేశీ వ్యాపారం, వ్యాపారానికి సంబంధించి విషయాలు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీనరాశిలో శని తిరోగమనము ప్రతికూల ప్రభావం తగ్గడంతో కొంత ఉపశమనం చేస్తుంది. తర్వాత వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. శని తిరోగమనం వీరి జీవితంలో కొంత మార్పులను ఇవ్వబోతోంది. ఈ రాశి వారి శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి శివాలయంలో నల్ల నువ్వుల లడ్డూలను నైవేద్యంగా పెట్టండి. ఈ రాశి వారికి శనిగ్రహం మీనరాశిలో తిరోగమనం వల్ల ఎన్నో శుభఫలితాలు ఇస్తుంది. ఈ యొక్క సమయంలో వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఎన్నో ఆకస్మిక సంఘటనలు జరుగుతాయి. ఎన్నో ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు ఈ యొక్క సమయం ఎంతో అద్భుతంగా ఉంటుంది. వృషభ రాశి వారికి ఎన్నో ప్రయోజనాలు చేపట్టే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు ఉద్యోగంలో ఎన్నో మార్పులు, మీ పురోగతితో ముందడుగు వేస్తారు. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. వైవాహిక జీవితంలో ఆనందం వెలువరిస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క జీవితంలో కొత్తడుగు వేస్తారు. కుటుంబ సభ్యులకు మద్దతు లభిస్తుంది. ఆరోగ్య విషయంలో కూడా శ్రద్ధ తీసుకోవడం చాలా మంచిది. మీనరాశి వారు. ఈ రాశి వారు సాయంత్రం సమయంలో రావి చెట్టు కింద ఆవాల నూనె లేదా నువ్వుల నూనె దీపారాధన చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా ఈ రాశి వారికి తలపట్టినటువంటి పనులు చాలా వరకు నెమ్మదిగా జరుగుతాయి. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తుల ఉద్యోగస్తుల విషయంలో మీ పనితీరు చేసుకోండి. మీకు అవసరం లేని వాటిని అస్సలు ప్రస్తావించవద్దు. ప్రతి విషయాన్ని ఓపికతో ఆలోచించండి. ఓర్పు, సహనం అవసరమని పండితులు సూచిస్తూ ఉన్నారు.
కర్కాటక రాశివారు. ఈ రాశి వారికి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని క్రమం తప్పకుండా రోజు నూట ఎనిమిది సార్లు జపం చేయండి. మీనరాశిలో శని తిరోగమనం ఈ రాశి వారికి అనుకున్న పనులను నెరవేరుతాయి. గతంలో రావాల్సిన మొండి బకాయిలు ఇప్పుడు వసూలవుతాయి. ఉద్యోగస్తులకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. సమాజంలో గౌరవము, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ యొక్క సమయంలో తీసుకునే నిర్ణయము మీ లైఫ్ టర్నింగ్ పాయింట్ అవ్వబోతూ ఉంది. ఈ రాశి వారు ముఖ్యంగా ఆరోగ్యంపై దృష్టి పెడితే చాలా మంచిదని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశి సింహరాశి వారు. ఈ రాశి వారు నల్లపప్పు వడలు పేదలకు పంపిణీ చేయండి. ముఖ్యంగా ఈ రాశి వారు కొన్ని సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఆరోగ్య విషయంలో జీర్ణక్రియ, మలబద్ధకానికి సంబంధించి సమస్యలు తలెత్తే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారు ఇతరులతో మాట్లాడినప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలని పండితులు చెప్తూ ఉన్నారు. ప్రేమ, పెళ్లి వ్యవహారాలు వాయిదా వేయండి. ఏ విషయంలో కూడా తొందరపడకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశి కన్యా రాశి వారు. కన్యా రాశి వారి యొక్క శక్తి మేరకు పేదలకు అన్నదానం చేస్తే చాలా మంచిది. శని మీనరాశిలో తిరోగమనం వల్ల ఈ రాశి వారికి అనుకున్నటువంటి ఫలితాలు అనుకున్న విధంగా రాబోతూ ఉన్నాయి. కొత్త కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. గతంలో ఈ రాశి వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి కష్టాల నుంచి బయటపడతారు. ముఖ్యంగా ఈ రాశి వారు ఉద్యోగస్తులు ప్రశంసలు పొందుతారు. ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఆరోగ్య సమస్యలు ఎక్కువయ్యే అవకాశం ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశి తులారాశి వారు. తులారాశి వారు ముఖ్యంగా శివలింగానికి పూలు, బిల్వదళాలు సమర్పించండి. అన్నీ కూడా సానుకూల ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి శని తిరోగమనం వల్ల ప్రతికూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. అవసర అనవసరమైనటువంటి విషయాల జోలికి అస్సలు వెళ్ళకండి. అలా వెళ్తే చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. ప్రతి పనిలోనూ కూడా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ప్రతి చిన్న విషయాలకి ఆందోళన చెందుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ రాశివారు ఆరో ఆరోగ్యపరంగా ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగస్తులు తొందరపడి ఏ ఏ నిర్ణయాలు కూడా తీసుకోకండి. వ్యాపారస్తులు కూడా కొత్త పెట్టుబడులు పెట్టవద్దని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. వృశ్చిక రాశి వారికి సానుకూల ఫలితం కోసం ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను పఠించడం చాలా మంచిది. ఈ రాశి వారి కెరీర్లో మంచి సక్సెస్ని ఎదుర్కొంటారు. పెళ్లి ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు అనుకోని లాభాలు రాబోతూ ఉన్నాయి. ఎప్పటి నుంచో అనుకున్న కలలు నెరవేరుతాయి. భూములు, ఇల్లు కొనుగోలు చేస్తారు. వాహనయోగం కూడా ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ధనుసు రాశివారు. ఈ రాశి వారికి ఉపశమనం కోసం దశరథ కృత శని స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. అంతేకాకుండా అంతా మంచి జరుగుతుంది ఈ రాశి వారికి. శని యొక్క తిరోగమనం వల్ల రేపటి నుంచి ధనుసు రాశి వారికి సానుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. కెరీర్ పరంగా పురోగతి అందుకుంటుంది. సమాజంలో కూడా మీకు గౌరవము లభించబోతుంది. ఈ యొక్క సమయం ఏదైతే ఉందో ఈ సమయంలో ధనుసు రాశి వారి జీవితంలో స్థిరత్వము, ఆనందం కూడా పెరుగుతుంది. విద్యార్థులు మెరుగైన ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరంగా మిశ్రమైన ఫలితాలు ఉంటాయని పండితులైతే తెలియజేస్తున్నారు.
తర్వాత రాశివారు మకర రాశివారు. మకర రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాల కోసం శనివారాల్లో సుందరాకాండ పారాయణ చేయడం చాలా మంచిది. ముఖ్యంగా ఈ యొక్క మకర రాశి వారికి ఆర్థిక పరిస్థితులు భిన్నంగా ఉండబోతూ ఉన్నాయి. ఈ కాలంలో మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశం ఉంది. ఉద్యోగస్తులు కార్యాలయంలో మంచి విజయం సాధిస్తారు. మీ కుటుంబ జీవితంలో ఆనందం వెల్లివిరియబోతుంది. చాలా కాలంగా ఉన్నటువంటి పెండింగ్లో ఉన్న ప్రతి పని కూడా పూర్తి చేసిస్తారు. కెరీర్ పరంగా ఇది ఒక మీకు అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. సంఘంలో గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతూ ఉంటాయి. మీకు విజయం విజయాల దిశగా మీ కెరీర్ సక్సెస్ కాబోతూ ఉంది. మకర రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి కుంభరాశి వారికి కూడా ఈ యొక్క రాశి వారికి ఉపశమనం కోసం గజేంద్ర మోక్ష స్తోత్రాన్ని పఠించండి. ముఖ్యంగా ఈ రాశి వారు ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. జన్మంలో లగ్నంలో శని ప్రభావం మిమ్మల్ని ప్రభావితం చేయటం వలన మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. శనితో పాటు రాహువు మీ జన్మరాశిలో కూడా ఫలితాలను ఇస్తాడు. మీ యొక్క సోమరితనం, ఉదాసీనత మరియు ఎవరి మాట వినని స్వభావము మీ సొంతంగా సమస్యలపై సమస్యలు సృష్టించే అవకాశం ఉంది. ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలని కూడా పండితులైతే తెలియజేస్తున్నారు ఈ యొక్క శని తిరోగమనము. చివరిగా సింహరాశి వారు, మీనరాశి వారు మీనరాశి వారి స్థిరత్వం కోసం ముఖ్యంగా క్రమం తప్పకుండా హనుమాన్ చాలీసా పారాయణం చేయటం వల్ల మరింత అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా అనుకోని పరిస్థితుల్లో స్థానచలనం ఉంటుంది. విశ్రాంతి లేకుండా పనిచేయాల్సిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. వ్యాపారంలో కూడా ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. మీనరాశి వారికి మానసిక శాంతి కలుగుతుంది. ఆర్థికపరమైన లావాదేవీల్లో అతిగా నమ్మటం అనర్థాలకు దారితీస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. గతాన్ని మర్చిపోయి జీవితంలో ముందుకు సాగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సమయంలో ఎటువంటి భావోద్వేగాలకు లోను కావద్దని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. చూశారు కదా, పన్నెండు రాశుల్లో కొన్ని రాశుల వారికి యొక్క శని తిరోగమనము రేపటి నుంచి వీరి జీవితంలో కొత్త వెలుగులు రాబోతూ ఉన్నాయి. వీరి యొక్క భవిష్యత్తే రాబో మారబోతోంది. ఏళ్ళనాడు శని, అర్ధాష్టమి శని, ఇలా ఎన్ని శని దోషాలు ఉన్నా శని భగవాను మనం చేసే ఫలితాలు బట్టి ఫలితాలు ఇస్తూ ఉంటాడు. నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు వీరి జీవితమే మారిపోబోతూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.